జనం బాగోగులు పట్టవు, కష్టాలు కన్నీళ్లు కనీసం కనిపించవు. ఉగ్రభూతానికి మాత్రం ఏ లోటు లేకుండా చూసుకుంటుంది పాకిస్తాన్ బుద్ధి ఇది. టెర్రరిజానికి పుట్టినిల్లు ఆ దేశం. అల్ ఖైదా నుంచి లష్కరే తోయిబా, పహల్గామ్లో దాడి చేసిన టీఆర్ఎఫ్ వరకు పాకిస్తాన్లో ఊపిరి పోసుకున్నవే. కాదు కాదు, పాకిస్తాన్ ఊపిరి పోసినవే. పాకిస్తాన్ గ్లోబల్ టెర్రర్ హబ్గా మారుతోందా? దరిద్రపు దేశానికి బుద్ధి చెప్పడానికి ఇదే కరెక్టు సమయమా?
అల్ ఖైదా నుంచి లష్కరే తోయిబా వరకు ఉగ్రభూతాన్ని పెంచి పోషిస్తున్న పాక్, గ్లోబల్ టెర్రర్ హబ్గా మారిన పాకిస్తాన్. జనాలను వదిలేసి టెర్రరిజంపై ఖర్చు, బుద్ధి చెప్పేందుకు ఇదే కరెక్ట్ టైమా? ఉగ్రవాదాన్ని పాకిస్తాన్ను వేరు చేసి చూడలేం. టెర్రరిజానికి పుట్టినిల్లు స్వర్గధామం పాకిస్తాన్. జనాలను గాలికి వదిలేసి డబ్బులన్నీ ఆర్మీ పేరుతో ఉగ్రవాదులను మేపడానికి, తయారు చేయడానికి ఖర్చు చేస్తూ ఉంటుంది పాక్. మనతో వైరం ఉంది కదా, మన దేశం మీదే కాదు ప్రపంచం మీదకు కూడా ఉగ్రభూతాన్ని వదులుతోంది. ప్రపంచ దేశాలను భయపెడుతోంది. ప్రపంచవ్యాప్తంగా దాడులు చేసే సంస్థలు, ఆఫ్ఘన్లో దాడులు చేసేవి, భారత్ కశ్మీర్ లక్ష్యంగా దాడులు చేసేవి, ఇలా ఏ ఉగ్రవాద సంస్థైనా పురుడు పోసుకున్నది పాకిస్తాన్లోనే, పెరుగుతోంది పాకిస్తాన్లోనే. లష్కరే తోయిబా నుంచి అల్ ఖైదా వరకు ఎన్నో ఉగ్రవాద సంస్థలకు పాక్ పుట్టినిల్లుగా మారింది. ఇప్పుడు పహల్గాం ఉగ్రదాడి వెనుక ఉన్న లష్కరే తోయిబాను కూడా పాకిస్తాన్ పెంచి పోషిస్తోంది. పైకి మాత్రం పతిత్తు మాటలు చెప్తోంది. అమెరికాలో మారణ హోమం సృష్టించిన అల్ ఖైదా నుంచి రెండు వేల ఎనిమిదిలో ముంబై దాడులు, రెండు వేల పదిలో భారత పార్లమెంటుపై దాడికి కారణమైన లష్కరే తోయిబా, కశ్మీర్ మీద కుట్రలు చేసే జైషే మహమ్మద్, అమెరికన్లను చంపడమే లక్ష్యంగా పనిచేసే లష్కరే ఉమర్, హిజ్బుల్ ముజాహిద్దీన్, సిఫాయే సాహబా, కశ్మీర్ జిహాదీ ఫోర్స్, హక్కానీ నెట్వర్క్, వీటితో పాటు చిన్నా చితకా సంస్థలైన జమాత్ ఉల్ ముజాహిద్దీన్, జమాత్ ఉల్ దవా సంస్థలు కూడా ఉగ్రవాదుల్ని తయారు చేస్తున్నాయి. ఇవన్నీ పాకిస్తాన్ కేంద్రంగా పుట్టినవే, పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్నవే. ఈ సంస్థలన్నింటికీ పాక్ ఆర్మీ సాయం చేసింది, ఇప్పటికీ చేస్తోంది కూడా. పహల్గాం ఉగ్రదాడి వెనుక లష్కరే తోయిబా కుట్ర ఉందనే అనుమానాలు వినిపిస్తున్న వేళ లష్కరే చీఫ్, మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాది హఫీజ్ సయీద్కు భద్రత పెంచిందంటే పాకిస్తాన్ ఎంత నీచమో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
లష్కరే తోయిబా అధినేత హఫీజ్ సయీద్ భారత్లో రక్తపుటేరులు పారిస్తున్నాడు. జమ్మూ కశ్మీర్లోని పహల్గాంలో గతవారం జరిగిన ఉగ్రదాడికి కర్త, కర్మ, క్రియ అతడే అని నిఘా వర్గాలు గుర్తించాయి. ఎన్నో ఉగ్రవాద దాడుల వెనుక మాస్టర్ మైండ్గా వ్యవహరించిన హఫీజ్ సయీద్ పాకిస్తాన్లో స్వేచ్ఛగా తిరుగుతున్నాడు. పాక్ ప్రభుత్వం ఈగ కూడా వాలనివ్వడం లేదు. ఎలాంటి ఆంక్షలు లేకుండా నిర్భయంగా తన పని తాను చేసుకుపోతున్నాడు. పాకిస్తాన్లో రెండో పెద్ద నగరమైన లాహోరులో ఓ ఖరీదైన ప్రాంతంలో నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. ఇంత జరుగుతున్నా ఉగ్రవాద కార్యకలాపాలకు నిధులు సమకూర్చిన కేసులో హఫీజ్ సయీద్కు శిక్ష పడిందని, జైల్లో పెట్టాము అని పాకిస్తాన్ పైకి కాకమ్మ కబుర్లు చెప్తోంది. పాక్ సైన్యమే అతన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటోంది.
ఈరోజు ఒక్క భారతదేశమే దీనివల్ల సఫర్ కావడం లేదు. ఇది ఏం చేస్తుంది అంటే ఈ ఉగ్రవాదాన్ని ప్రపంచం అంతటిని కూడా స్ప్రెడ్ చేయడం అనేటువంటి మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా ఇస్లామిక్ టెర్రరిజం అనేటువంటిది ఒక ఫండ ఫండమెంటలిస్టులుగా అక్కడ పాకిస్తాన్లో దీన్ని డెవలప్ చేస్తూ దాని మీద సర్వైవ్ అవుతున్నారండి. ఇది కేవలం ఒక భారతదేశమే కాదు, ప్రపంచం అంతా కూడా దీనివల్ల బాధపడుతుంది. కాబట్టి ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశానికి మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని మనం సక్సెస్ఫుల్గా మనం ప్రూవ్ చేయగలిగామండి. ఏ విధంగా అయితే ఇది ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది అనేటువంటి విషయాన్ని ప్రపంచ దేశాలు గుర్తించాయి.
ప్రతి ఉగ్రవాద సంస్థకు పాక్ ఆర్మీతో పాటు ఐఎస్ఐ నుంచి మద్దతు ఉంది. ఉగ్రవాదులకు సాయం చేస్తున్నారని రెండు వేల పద్దెనిమిదిలో ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ పాకిస్తాన్ను గ్రే లిస్ట్లో ఉంచింది. అయినా సరే పాక్ తన బుద్ధి పోనిచ్చుకోలేదు. ఉగ్రభూతాన్ని మేపుతూనే ఉంది.
పాముకు పాలు పోసి పెంచినట్లు ఉగ్రవాదులను మేపుతున్న పాకిస్తాన్ ఆ పాముకే బలవుతోంది. ఆ దేశంలో ఉగ్రవాద ఘటనలు భారీగా పెరుగుతున్నాయి. వేల మంది చనిపోతున్నా పాక్ బుద్ధి మాత్రం మారటం లేదు. భారత్ మీద కుట్రలు చేస్తూనే ఉంది. ఉగ్రవాదులను ఎగదోస్తూనే ఉంది. ఇప్పటికైనా దీనికి చెక్ పెట్టాల్సిన అవసరం ఉందా? ఇంకా తెగిస్తే పాకిస్తాన్ అడ్రస్ లేకుండా పోవడం ఖాయమా?
దాదాపు పన్నెండు విదేశీ ఉగ్రవాద సంస్థలకు పాకిస్తాన్ కేంద్రంగా మారిందని అమెరికా లెక్కలు చెప్తున్నాయి. పంతొమ్మిది వందల ఎనభైల నుంచి పాక్ కేంద్రంగా ఉగ్ర కార్యకలాపాలు పెరిగాయి. గ్లోబల్ టెర్రరిజం ఇండెక్స్ రెండు వేల ఇరవై ఐదు నివేదికలో పాకిస్తాన్ ప్రపంచ దేశాలలో రెండో స్థానంలో నిలిచింది. ఏళ్లుగా ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ ఇప్పుడు ఉగ్రవాద పరిణామాలను అనుభవించాల్సి వస్తోంది. ఇంత జరిగినా కూడా ఆ దేశం ఇంకా కళ్ళు తెరవడం లేదు. పాకిస్తాన్ ఇప్పటికీ భారత్కు వ్యతిరేకంగా ఉగ్రవాదాన్ని వ్యాప్తి చేయడానికి ప్రయత్నిస్తూనే ఉంది.
పాకిస్తాన్లో ఉగ్రవాద దాడుల్లో చనిపోయిన వారి సంఖ్య గత ఏడాదితో పోలిస్తే నలభై ఐదు శాతం పెరిగాయి. పాకిస్తాన్లో వరుసగా ఐదో ఏడాది కూడా ఉగ్రవాద సంఘటనలు పెరిగాయి. ఇదే కాకుండా గత దశాబ్దంలో పాకిస్తాన్కు లాస్ట్ ఇయర్ మోస్ట్ డేంజర్ అని ప్రూవ్ అయింది.
ఇప్పుడు ఈ ఉగ్రవాదాన్ని పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ మీద కూడా మనం కఠిన చర్యలు అనేటువంటి తీసుకురావడంలో ప్రపంచ దేశాలు ఖచ్చితంగా మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్కసారి ఇది మంచి అవకాశం. ఈసారి గనక మనం గట్టిగా బుద్ధి చెప్పగలిగినట్లయితే మళ్ళీ ఇలాంటి చర్యలు పాకిస్తాన్ చేయడానికి రెండోసారి ఆలోచిస్తుందండి. కాబట్టి ప్రపంచ దేశాలన్నీ కూడా పాకిస్తాన్ మీద కాదు, ఉగ్రవాదం మీద పోరాటం చేయాలి. కాబట్టి ఆ ఉగ్రవాదాన్ని పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ని గనక మనం మట్టుబెట్టినట్టయితే ఉగ్రవాదాన్ని అణిచివేసినట్లే.
పాకిస్తాన్లో ప్రతిరోజు ఉగ్రవాద దాడులు జరుగుతున్నాయి. ఏటా జనాలు చనిపోతున్నారు. పాక్లో ప్రతిరోజు ఉగ్రవాద దాడుల్లో సైనికులు ప్రాణాలు కోల్పోతున్నారు. అయినప్పటికీ పాకిస్తాన్ ప్రభుత్వం దాని నిఘా సంస్థలను భారత్కు వ్యతిరేకంగా ఉపయోగించుకునేలా పెంచి పోషిస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడులో పాకిస్తాన్లో ఐదు వందల పదిహేడు ఉగ్ర దాడులు జరిగాయి. రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఒక వెయ్యి తొంభై తొమ్మిదికి పెరిగాయంటే ఆ దేశం ఎంత ప్రమాదంలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇంత జరుగుతున్నా ఉగ్రవాదులను పెంచి పోషించడం మాత్రం ఆపడం లేదు. సుమారు మూడు దశాబ్దాలుగా అమెరికా కోసం ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నామని ఆ దేశ నేతలే అంగీకరించారంటే అర్థం చేసుకోవచ్చు పాక్ దుస్థితి ఏంటో. ఏమైనా గ్లోబల్ టెర్రర్ హబ్గా మారిన పాకిస్తాన్ రోజురోజుకు దిగజారుతోంది. విలువల ప్రకారమే కాదు, ఆర్థికంగా కూడా చిన్నాభిన్నమవుతోంది. ఒంటరిగా మారుతోంది. భారత్తో యుద్ధం అనివార్యమైనా పాక్ వైపు బహిరంగంగా మద్దతు తెలిపే ధైర్యం ఏ దేశం చేసే అవకాశం లేదనే అభిప్రాయాలు పాకిస్తాన్ తీరుకు అద్దం పడుతుందన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.